స్వరాని ఇంటికి తీసుకుని వచ్చి ఇంద్ర అయితే దగ్గరుండి జాగ్రత్తగా చూసుకొని చూసుకుంటూ ఉంటాడు. ఇక స్వర అయితే అక్కడ కూర్చుంటే ఇంద్ర అయితే స్వరాకి మెడిసిన్ ఇచ్చి వేసుకోమంటాడు. దాంతో స్వర అయితే మెడిసిన్ వేసుకుంటుంది. మెడిసిన్ వేసుకున్నాక ఇంద్ర ఇలా అంటూ ఉంటాడు, ఏంటి స్వర గారు మీకు ఇదివరకు ముందుగా తెలియదా మీకు లో బీపీ ఉందని అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే స్వర అయితే తెలియదండి అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న బాబీ ఇలా అంటూ ఉంటాడు, లో బీపీ ఉంటే ఇప్పుడు ఏం చెయ్యాలి అని చెప్పి అడుగుతూ ఉంటాడు. దాంతో కైలా ఇలా అంటూ ఉంటుంది, లో బీపీ ఉంటే ఉప్పు ఎక్కువగా తినాలి అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న బాబీ అయితే ఇలా అంటూ ఉంటాడు, అవునా, అయితే ఈరోజు మా అమ్మ టిఫిన్కి బదులు ఉప్పే తింటుంది, రోజు కూడా టిఫిన్కి బదులు ఉప్పే తింటుంది అని చెప్పి అంటాడు. అది వినగానే అక్కడ ఉన్న ఇంద్ర, సన్నీ, కైలా, స్వర వీళ్ళందరూ కూడా చాలా నవ్వుతూ ఉంటారు. ఇక అలా బాబీకి తెలియకుండా అలా మాట్లాడటంతో వాళ్ళైతే నవ్వుతూ ఎగతాళి చేస్తూ ఉంటారు. ఇక స్వర కూడా నవ్వుతూ ఉంటుంది. అలా వాళ్ళందరూ కూడా సరదాగా నవ్వుతూ టైంని స్పెండ్ చేస్తారు. ఇంతలో అక్కడికి కృష్ణ వచ్చి వాళ్ళు నవ్వుతూ సరదాగా గడుపుతున్న టైమింగ్ని చూసి వాళ్ళకి ఒక ఫోటో తీస్తుంది. ఇక ఆ ఫోటోని అయితే వెంటనే ఆర్యకి పంపిస్తుంది. కృష్ణ ఏం ఫోటో పంపించిందని చెప్పి ఆర్య చూసేసరికి అక్కడ ఉన్న స్వర, ఇంద్ర వీళ్ళందరూ కూడా చాలా సంతోషంగా ఉండడం చూసి ఆర్య అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి నేను చూస్తున్నది నిజంగా మా అక్కనేనా? మా అక్కే ఎందుకు ఇలా చేస్తుంది? మా అక్కని నేను ఇలా చూసి తట్టుకోలేకపోతున్నాను అని చెప్పి ఆర్య అయితే అనుకుంటూ ఉంటాడు. ఇంతలో పక్కనే ఉన్న కీర్తి అయితే ఏంటి ఆ ఫోన్లో ఏముంది, అది చూసి షాక్ అవుతున్నావు, ఇలా ఇవ్వు ఫోను అని చెప్పి కీర్తి ఫోన్ని లాక్కుంటుంది. లాక్కోవటంతో అక్కడ ఉన్న స్వరాన్ని చూసి కీర్తి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి మీ అక్క నీకు దొరికిందా, ఎక్కడ ఉందో తెలిసిందా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అది వినగానే ఆర్య అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతాడు. ఇప్పుడు నిజం చెప్పాలా వద్దా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాడు. If you like this video please subscribe.